హైడ్రాను ఆపితే హైదరాబాద్కు అధోగతే. సీఎం నిర్ణయం భవిష్యత్తుకు ఆశాకిరణం. ఇప్పుడు అడ్డకుంటే భవిష్యత్తరాలకు తీరని ద్రోహం. భవిష్యత్తులో మంచి గాలి రాదు, మంచినీటి గండం తొలగిపోదు, పర్యావరణం ప్రమాదకరంగా మారుతుంది, పొల్యూషన్కు సొల్యూషనే లేకుండా పోతుంది. హైదరాబాద్ అంటేనే భయపడాల్సి వస్తుంది. ఒకప్పుడు హైదరాబాద్లో సొంత ఇల్లు సోషల్ స్టేటస్, ఇప్పుడు పొల్యూషన్కు కేర్ ఆఫ్ అడ్రస్. ఎండాకాలంలో గొంతు తడవదు, వానాకాలం వరదలుస్తే చుట్టూ నీరున్నా మంచినీటి చుక్క అందదు. కాలం ఏదైనా హైదరాబాద్లో ఎల్లకాలం కష్టకాలమే. అందుకే సీఎం రేవంత్ హైడ్రా తెచ్చింది. హైడ్రాను అడ్డుకుంటే అందరికీ నష్టమే. అక్రమమని తెలిసినా కొనుక్కున్నారు. సంపాదించిన సొమ్ము అక్రమంగా అమ్ముకున్న వారికి కట్టబెట్టారు. హైదరాబాద్లో ఇల్లు కోసం చూశారు. రియల్ వ్యాపారం మోసాలు చూసుకోలేకపోయారు. చెరువులు లేకనే వరదలు కాలనీలను ముంచెత్తుతున్నాయి. చెరువులోనే కట్టిన అపార్ట్మెంట్లు ఎలా సురక్షితం? ఎన్నటికైనా మునిగిపోవడం ఖాయం. తెలిసి తెలిసి కొనుక్కోవడమే కర్మం. కొంతమంది స్వార్థం కోసం హైదరాబాద్ క్షేమం త్యాగం చేయాలనడం మూర్ఖత్వం. అందరి కోసం ఆలోచించినప్పుడు కొందరికి నష్టం జరగడం తథ్యం. విల్లాలు కూల్చినప్పుడు చప్పట్లు కొట్టారు. మీ ఇంటి మీదకు వచ్చేసరికి శాపనార్థాలు పెడుతున్నారు. మురికి కూపంగా మారిన మూసీ ప్రక్షాళన ఎప్పటికైనా ఎన్నటికైనా జరగాల్సిందే. రేవంత్ హయాంలో జరుగుతున్నందుకు ప్రజలు సంతోషించాల్సిందే. ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూసిన వాళ్లకు ఇప్పుడు ఎందుకు నొప్పి? తన దాకా వస్తే గాని తాము చేసిన తప్పేంటో తెలియదు మరి. ప్రజల ఆరోగ్యం ప్రభుత్వ కర్తవ్యం. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను కాపాడడం ప్రభుత్వ బాధ్యత. అందుకే మంచి వాతావరణంలోకి ప్రజలను తరలిస్తున్నారు. పేదల జీవితాలతో వెలుగులు నింపుతున్నారు. అది అర్థం కాక కొందరు రాజకీయం కోసం పార్టీలను రెచ్చగొడుతున్నారు. హైదరాబాద్ బ్రాండ్ పేరుతో కొత్త నాటకానికి తెరతీస్తున్నారు. హైడ్రాను ఆపితే హైదరాబాద్కు అధోగతే. ముఖ్యమంత్రి revanth reddy తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం భవిష్యత్తు హైదరాబాద్కు ఆశాకిరణం లాంటిది. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు తీసుకోవాల్సిన నిర్ణయమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇప్పుడు దాన్ని అడ్డుకోవడం అంటే హైదరాబాద్ భవిష్యత్తును అంధకారం చేయడమే అవుతుంది. అడ్డుకోవాలని చూసేవారు వారి స్వార్థ రాజకీయాల కోసం భవిష్యత్తరాల భవిష్యత్తును, జీవితాలను పణంగా పెట్టడమే అవుతుంది. రేపటి తరానికి తీరని ద్రోహం చేసినట్లే అని చెప్పక తప్పదు. ఇప్పటికే హైదరాబాద్ వాసుల జీవితం అగమ్య గోచరంగా మారుతుంది. నగర జీవితం అంటేనే నరకప్రాయమైపోయింది. అడుగు తీసి అడుగు వేయలేని దుస్థితి నెలకొంది. నగరంలో నానాటికి పెరిగిపోతున్న ట్రాఫిక్ మూలంగా పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్లిన వ్యక్తి ఎప్పుడు ఇంటికి చేరుకుంటాడన్న విషయం ఎవరూ చెప్పలేని పరిస్థితి. అడుగడుగునా నలుమూలలా పెరిగిన హైదరాబాద్ అంతా అస్తవ్యస్తంగా తయారైంది. దానికి ఒక రూపును కల్పించాల్సిన అవసరం ఉంది. అటు ట్రాఫిక్, ఇటు పొల్యూషన్లో ప్రజలు ఇప్పటికే నరకం అనుభవిస్తున్నారు. వానాకాలం వచ్చిందంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారు. ఎక్కడి నుంచి వరద ఎటువైపు వస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. భారీ వర్షం కురిసిందంటే చాలు, గతంలో చుక్క కూడా కనిపించని కాలనీలు నిండా మునిగిపోతున్నాయి ఇప్పుడు. అందుకు కారణమేమిటో అందరికీ తెలుసు. ఒకప్పుడు హైదరాబాద్ను చెరువుల నగరంగా గొప్పగా చెప్పుకునేవారు.
హైదరాబాద్ చుట్టూ అందమైన సరస్సులతో అలరారుతూ ఉండేది. కానీ ఇప్పుడు చూద్దామన్నా కుంట కనిపించడం లేదు, చెరువుల జాడే లేదు. దాంతో వర్షాలకు నీరు కాలనీలను ముంచెత్తుతోంది. పెరుగుతున్న నగరంలో ఏటా వలసలు వస్తున్న జనంతో మరింత నిండిపోతుంది. బతుకు తెరువు కోసం వచ్చేవారు కొందరైతే హైదరాబాద్లో ఇల్లు ఉండడం అన్నది సోషల్ స్టేటస్గా మారి చేరుతున్నవారు ఇంకొందరు. పైగా దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఉపాధి కోసం నగరానికి వస్తున్నారు. IT రంగ విస్తరణతో ఎంతోమంది యువత ఇక్కడకు వచ్చి చేరుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, నివాసాల కోసం ఇల్లు కొనుక్కుంటున్నారు, కిరాయిల కోసం పెద్ద ఎత్తున ఖర్చు చేస్తున్నారు. దాంతో నగరం నలుదిశలా విస్తరించింది. దీనికి తోడు రియల్ వ్యాపారం విస్తరించడంతో నగరానికి దూరంగా ఉన్న పల్లెలు ఖాళీ అవుతున్నాయి. నగరానికి దగ్గరగా ఉన్న పల్లెలు ఏనాడో మాయమైపోయాయి, నగరంలో కలిసిపోయాయి. ఒకప్పుడు నగరానికి సమీపంలో ఉన్నప్పటికీ గ్రామాలుగానే ఉండేవి. పచ్చటి పల్లె ప్రకృతి కనపడేది. కానీ ఆ పల్లెలు నగరాలైపోయి ప్రకృతి విధ్వంసమైపోయింది. సాగు లేకుండా పోయింది. చెరువుల ఆనవాలు కూడా లేకుండా పోయి కాంక్రీట్ జంగిల్గా మారింది. ఎక్కడ చూసినా హైదరాబాద్కు నలువైపులా చెరువులు, ముప్పై కిలోమీటర్ల వరకు జనమే జనం, కిక్కిరిసిపోతున్న జనసంచారం. ఇలాంటి పరిస్థితుల మూలంగా భవిష్యత్తు హైదరాబాదు జీవనం నరకానికి మార్గమైపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. నగరంలో ఇప్పటికే స్వచ్ఛమైన గాలి దొరకడం లేదు. నగరంలో పెరుగుతున్న జనాభాకు తోడు వాహనాల నుంచి వెలువడుతున్న వాయువుల వల్ల మొత్తం పర్యావరణమే దెబ్బతింటుంది. అంతేకాకుండా హైదరాబాద్కు మంచినీటి గండం తీవ్రతరమయ్యే పరిస్థితులు ఎదురుకానున్నాయి. ఒకప్పుడు హైదరాబాద్లోని జంట జలాశయాలు నగరానికి సరిపడా సమృద్ధికరమైన స్వచ్ఛమైన మంచినీటిని అందించేవి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. హైదరాబాద్కు మంచినీరు అందించే అందమైన జంట జలాశయాలను మురికి కూపాలుగా మార్చారు. వాటిని తాగునీటి అవసరాలకు పనికి రాకుండా చేశారు. ఆ జలాశయాల చుట్టూ ఎలాంటి నిర్మాణాలు చేపట్టద్దన్న కఠినమైన నిబంధనలున్నా వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేశారు. నగర పరిసర ప్రాంతాల మురుగును ఆ జలాశయాలలో కలిసే విధంగా ప్రకృతి విధ్వంసానికి పూనుకున్నారు. ఒకప్పుడు గండిపేట నీళ్లు తాగిన వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. మంజీరా నీళ్లు కూడా అంతే స్వచ్ఛంగా ఉండేవి. వాటిని నిర్లక్ష్యం చేసి కృష్ణా గోదావరి జలాలంటూ కాంట్రాక్టర్ల ప్రజా నిధులు ఖర్చు చేసేశారు. జంట జలాశయాల నీళ్లు అందకుండా చేశారు. ఇలా సాగిన విధ్వంసం ప్రకృతిని చెరబట్టేదాకా వచ్చింది. రియల్ వ్యాపారానికి రెక్కలు తొడిగి చెరువులు కుంటలు మాయం చేశారు. వాటిలో బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టారు. చెరువుల్లో చేరాల్సిన నీటిని సమాజం మీదకు వదిలేశారు. చుక్క నీరు భూమిలోకి ఇంకకుండా చేసి మంచినీటి కష్టం కొని తెచ్చుకున్నారు. ఇదే కొనసాగితే హైదరాబాద్ పరిసర ప్రాంతం ఎండాకాలంలో ఎడారిగాను, వానాకాలంలో నగరాన్ని ముంచెత్తే వరదల్లో కొట్టుకుపోవాల్సిన పరిస్థితులు కళ్ల ముందే కనపడతాయి. అందుకే హైదరాబాద్కు పూర్వ వైభవం తేవాలని ముఖ్యమంత్రి revanth reddy సంకల్పించారు. ఆ సంకల్పానికి హైడ్రా పేరుతో రూపకల్పన చేశారు. ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి విధ్వంసమైన చెరువుల రక్షణ, వాటికి పునర్జీవం తీసుకొస్తున్నారు. అందుకే ఆక్రమణల గుర్తింపు వేగవంతం చేశారు. మరోవైపు ప్రభుత్వ భూములను ఆక్రమించి కబ్జాలకు పాల్పడిన వారి తాట తీస్తున్నారు.
హైడ్రా దూకుడుతో ఆక్రమణదారుల గుండెల్లో బుల్డోజర్లు పరిగెడుతున్నాయి. దీన్ని కూడా రాజకీయం చేయడానికి ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ప్రజలను రెచ్చగొడుతూనే ఉన్నాయి. ఒక గొప్ప కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రభుత్వానికి తోడుగా ప్రజలకు బాసటగా నిలవాల్సిన ప్రతిపక్షాలు ఆ గొప్ప కార్యక్రమాన్ని రాజకీయం చేయాలని చూడడం విడ్డూరం. మూసీ నది పరిసర ప్రాంతాల ప్రజలు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యం పాలవుతుంటారు. అలాంటి వారిని సురక్షిత ప్రాంతాలలో నివాసాలు ఏర్పాటు చేసి తరలించడం తప్పని అనడం ప్రతిపక్షాల విజ్ఞతకే వదిలేయాలి. మూసీ నది అనేది ఒక దట్టమైన అటవీ ప్రాంతాలైన కొండకోనల్లో నుంచి జాలువారే మంచినీటి ప్రవాహం. దాన్ని నగరానికి రాకముందే కలుషితం చేసి దాని పరిసర ప్రాంతాలకు సైతం స్వచ్ఛమైన వాతావరణం అందకుండా చేశారు. అందువల్ల నగరంలో విస్తరించి ఉన్న మూసీ నది పరివాహక ప్రాంతాల ప్రజలకు ప్రత్యామ్నాయ నివాసాలు కల్పిస్తున్నారు. మూసీ నది పరిమాణంలో ఇరుకు జీవితాల నుంచి విముక్తి కల్పిస్తున్నారు. ముప్పై నలభై గజాల స్థలాల్లో రేకుల షెడ్డుల్లో మూసీ నది దుర్గంధాలు, అందులో నుంచి వచ్చే విషపురుగుల మధ్య జీవితాలను గడపడం కన్నా మంచి సురక్షితమైన ప్రాంతాలలో జీవితాలు గడపడం ఎంతో మంచిది. ప్రజల కోసం రేవంత్ సర్కార్ ఇంత గొప్పగా ఆలోచన చేసి సాగిస్తున్న ప్రకృతి యజ్ఞాన్ని అడ్డుకోవడం అవివేకమే అవుతుంది. మూసీ నది పరిమాణమంతా శుద్ధి చేసి మూసీలోకి మురుగునీరు చేరకుండా జాగ్రత్తలు తీసుకుని చుట్టూ నది పొడవునా రిటైలింగ్ వాల్ ఏర్పాటు చేసి థేమ్స్ నది ఒడ్డున ఉన్న లండన్ నగరంలా తయారు చేయడం పెద్ద పని కాదు. గత ప్రభుత్వాలు ఇలాంటి ఆలోచన ఎప్పుడూ చేయలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మూసీ ప్రక్షాళన అంటూ నిధులు నీళ్లల్లో పోసింది. కానీ సాధించింది ఏమీ లేదు. ఉమ్మడి పాలకుల కాలంలో జరిగిన విధ్వంసం, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం మూలంగా హైదరాబాద్ సహజమైన సోయగం మాయమైపోయింది. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం వరకు కూడా హైదరాబాద్ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. ఇరవై ఏళ్లలో హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయని అనుకుంటున్నాం. కానీ విధ్వంసం జరిగి చల్లా చెదిరైపోయింది మన భాగ్యనగరం. తన సహజమైన వాతావరణాన్ని కోల్పోయింది. అందుకే హైదరాబాద్కు పూర్వ వైభవం తెచ్చేందుకు ఎంతటి విపత్కరమైన పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు revanth reddy సిద్ధమయ్యారు. హైదరాబాద్కు పూర్వ కళ తెచ్చేందుకు రేవంత్ కంకణం కట్టుకున్నారు. ఓ మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఈ యజ్ఞంలో ఎక్కడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదంటూ ముందుకు సాగుతున్నాడు రేవంత్.